Gitamadhurimalu కర్మయోగాన్ని చిత్తశోధకంగా. మూడో అధ్యాయం అయిన కర్మయోగంలో కృష్ణ పరమాత్మ కర్మయోగం గురించి నాలుగు సూత్రాలు వివరిస్తున్నాడు. అవి కర్మయోగాన్ని ఈశ్వర ఆజ్ఞగా చేయటం, కర్మయోగాన్ని ఈశ్వర యజ్ఞంగా చేయటం, కర్మయోగాన్ని చిత్తశోధకంగా మలుచుకోవటం, కర్మయోగాన్ని ధర్మాచరణగా చేయటం. ఇప్పుడు మనం కర్మయోగాన్ని చిత్తశోధకంగా అనే అంశం మీద చూద్దాము. అది మూడో అధ్యాయంలో పదమూడవ శ్లోకంలో వస్తుంది. ముందు ఆ శ్లోకాన్ని చాంట్ చేస్తాను. యజ్ఞశిష్టాశినః సంతః ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంత్యాత్మకారణాత్. ఇందులో కర్మయోగాన్ని చిత్తశోధకంగా ఎలా మలుచుకోవాలో చూస్తాం. మోక్షం కోరే వ్యక్తి మాత్రమే ఈ సూత్రాన్ని పట్టుకోగలడు. అంత ముందు కర్మయోగాన్ని యజ్ఞంగా చేయి అన్నప్పుడు కర్మయోగాన్ని మీరు ఏ కోరిక కోరితే ఆ కోరిక తీరుస్తుంది అని చూసాం. అంటే మోక్షం కావాలన్న వారికి మోక్షం ఇస్తుంది, ధర్మార్థ కామాలే కావాలనుకున్న వారికి అవి ఇస్తుంది అని చూసాం. ఇక్కడ మోక్షం కావాలనుకునే వారికి కర్మయోగం ఎలా ఉపయోగపడుతుందో చూస్తాం. మోక్షం పొందాలంటే కర్మయోగం వల్ల రాదు. ఒకటే మార్గం ఉంది, అది ఆత్మజ్ఞానం పొందటం మాత్రమే. అది తప్ప వేరే మార్గం లేదు. నాణ్య పంథ అయనాయ విద్యతే. మోక్షం పొందటానికి ఆత్మజ్ఞానం ఒకటే మార్గం అయినా చిత్తశుద్ధి లేకపోతే ఆత్మజ్ఞానం పొందలేమని శాస్త్రం చెబుతుంది. అందులో ఆలయంలో దైవ ప్రతిష్ఠ చేసే ముందు ఆ ప్రదేశాన్ని శుద్ధి చేయడానికి అనేక పూజలు చేస్తారు. అలాగే ఆత్మజ్ఞానం పొందే ముందు చిత్తశుద్ధి పొందాలి. చిత్తశుద్ధి పొందకుండా వేద మంత్రాలు నేర్చుకుంటే వేదం మనని శుద్ధి చేయటం మాట దేవుడెరుగు, వేదాన్ని మనమే కలుషితం చేస్తాం. అందువల్ల వేదం నేర్చుకునే ముందు ఉపనయన సంస్కారం పొందాలి. సంస్కారం అంటే శుద్ధి చేసే తతంగం. ఒక గోడ మీద రంగు వేయటానికి కూడా ముందు దాన్ని శాండ్ పేపర్తో శుద్ధి చేస్తారు. అలాగే మనసు అనే గోడ నుంచి రాగద్వేషాలు, కామక్రోధాలు, లోభమోహాలు, మదమాత్సర్యాలనే మలినాలను పోగొట్టాలి. దానికి వాడే శాండ్ పేపర్ కర్మయోగం. చిత్తశుద్ధి కోరుకునే సాధకుడు ప్రాపంచిక ప్రయోజనాల కోసం పాటుపడడు. కర్మయోగం ద్వారా ధనప్రాప్తి కలగవచ్చు, కలగకపోవచ్చు, కానీ చిత్తశుద్ధి కలిగి తీరుతుంది.
ఈశ్వరార్పితం నేచ్ఛయాకృతం చిత్తశోధకం ముక్తి సాధనం అని ఉపదేశ సారంలో వస్తుంది. ఈశ్వరార్పణ బుద్ధితో కర్మ చేస్తే చిత్తశుద్ధి కలిగి మోక్ష సాధన అవుతుంది అది. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ రెండవ అధ్యాయంలో వస్తుంది. కర్మయోగానికి ఓటమి లేదు. ఒక వ్యాపారం చేస్తే అందులో లాభం పొందితే విజయం సాధించినట్టు, లేకపోతే ఓటమి పొందినట్టు అంటారు. కానీ కర్మయోగంలో అలా కాదు. ఏదొచ్చినా సమత్వ భావనతో స్వీకరిస్తారు. యజ్ఞశిష్టాశినః సంతః, ఎవరైతే వారి జీవితాన్ని ప్రార్థనగా మలుచుకుని వచ్చిన ఫలాన్ని ఈశ్వర ప్రసాదంగా స్వీకరిస్తారో సర్వకిల్బిషైః ముచ్యంతే, వారు అన్ని పాపాల నుంచి విడివడతారు. మనం ఒక పుస్తకం కొన్నప్పుడు దాని మీద ఏదైనా రాసి ఉంటే దాన్ని తిరిగి ఇచ్చేసి ఇంకోటి కొంటాం. కానీ అదే పుస్తకాన్ని తీసుకువెళ్ళి స్వామీజీ చేత సంతకం పెట్టించుకుంటాం. అలాగే ఎవరైనా ఏదైనా కొంచెం తిని ఇస్తే ఎంగిలి అని దాన్ని తీసుకోం. కానీ దేవుని ప్రసాదం అని ఏదైనా ఇస్తే మనం తీపి తినకూడని పరిస్థితి అయినా కొంచెమైనా భక్తిగా తీసుకుంటాం. పాపాన్ని శాస్త్రం ఎలా నిర్వచిస్తుంది? ఆత్మజ్ఞానానికి అడ్డుపడేది ఏదైనా పాపమే. ధనం ఉండి ఆధ్యాత్మికతకు రాకపోతే అది పాపం. దాని బదులుగా ధనం లేకపోయినా ఆధ్యాత్మిక చింతన ఉంటే పేదరికం వరం అవుతుంది. అందువల్ల ఆధ్యాత్మిక ఎదుగుదలకు తోడ్పడేది పుణ్యం, దానికి ఆటంకం కలగజేసేది పాపం. ఆధ్యాత్మిక చింతనకు ప్రాథమిక ఆటంకం ఏది? మోహం, అవివేకం. ఏమిటా అవివేకం? జగత్తు నాకు ఆనందహేతువు లేదా దుఃఖహేతువు అనుకోవటం అవివేకం. ఎందుకు? నిజంగా ఆనందం బాహ్య వస్తువులో ఉంటే ఆ వస్తువు అందరికీ సమానంగా ఆనందం ఇవ్వాలి కదా. సంగీతం విషయమే తీసుకోండి. ఒకరు పాశ్చాత్య సంగీతానికి ఆనందంగా చిందులు వేస్తే ఇంకొకరికి అది చిరాకుగా ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఆనందం సంగీతంలో ఉందా, మీలో ఉందా? మీలోనే ఉంది. ప్రపంచం దుఃఖహేతువు కాదు, ఆనందహేతువు కాదు. ప్రపంచాన్ని తప్పుపట్టి దాన్ని మార్చాలని మీరు ప్రయత్నం చేస్తుంటే మీరు మోహంలో ఉన్నట్టు అర్థం. ప్రపంచాన్ని కొంతమేరకు మార్చినా ఆ మార్పు శాశ్వతం కాదు. అందువల్ల ప్రపంచంలో ఆనందం ఉంది అనుకోవటమే మోహం. ఈ మోహం పోవాలంటే నాకు ఆనందం కలగజేసేది ప్రపంచం కాదు, నా దృక్పథం అని మీరు అర్థం చేసుకోవాలి. మీరు ప్రపంచాన్ని చూసిన తీరులో మీకు ఆనందం లేదా దుఃఖం కలుగుతున్నది అంటే మీరు మార్చాల్సింది మీ దృక్పథాన్ని. ప్రపంచాన్ని తప్పు పట్టకుండా మీరు జ్ఞానం వైపు మొగ్గు చూపితే మీరు ఆధ్యాత్మిక సాధకులు అవుతారు. మీ కుటుంబం అంతా మిమ్మల్ని గౌరవించేది మీ సంపాదన ఉన్నంత వరకే. అందువల్ల కర్మయోగి మోహం నుంచి బయటపడాలి. అతను తను చేయాల్సింది ప్రపంచాన్ని మార్చడం కాదు, జ్ఞానం పొందాలని అర్థం చేసుకుంటారు. అలా చేయని వారి పరిస్థితి ఏమిటి? భుంజతే తే త్వఘం పాపాహ. కర్మయోగి కాని వారిని కృష్ణ పరమాత్మ తీవ్రంగా విమర్శిస్తున్నాడు. వాళ్ళు పాపం తింటున్నారంటున్నాడు. ఎవరు? ఆత్మకారణాత్ పచంతి, కేవలం తమ కోసమే వండుకునేవారు. ఇక్కడ వంట అంటే అన్ని కర్మలు వస్తాయి. పంచమహాయజ్ఞాల్లో ఒకటిగా మనుష్య యజ్ఞాన్ని చూసాం. మన సాంప్రదాయం ప్రకారం అతిథికి భోజనం పెట్టకుండా మనం మాత్రమే తినకూడదు. అందువల్ల కంచి శంకరాచార్యులు ఒక మార్గం సూచిస్తున్నారు. ప్రతిరోజు అతిథికి భోజనం పెట్టలేకపోతే వంట చేసే ముందు రోజుకొక గుప్పెడు బియ్యం తీసి పక్కన పెట్టి నెల లేదా ఆరు నెలల తర్వాత అన్నదానం జరిగే చోటుకి తీసుకువెళ్ళి అది ఇవ్వాలి. అన్నదానం చాలా ముఖ్యం. అందువల్ల అన్నదానం చేయకుండా తినేవారు తినేది కూరన్నమో చారన్నమో కాదు, తీవ్రమైన పాపాన్నిచ్చే అన్నం. స్వార్థపరుడు అంతకంతకు ఆత్మజ్ఞానానికి దూరంగా తొలగిపోతుంటే నిస్వార్థపరుడు ఆత్మజ్ఞానానికి దగ్గరవుతాడు. ఈ విధంగా కర్మయోగం పవిత్రుణ్ణి చేస్తుంది. ఈ విధంగా పదమూడవ శ్లోకంలో కృష్ణ పరమాత్మ కర్మయోగం సూత్రం మూడవ దాన్ని చెప్పాడు. అది కర్మయోగాన్ని చిత్తశోధకంగా మలుచుకోవాలి.